Hi all, welcome back to our YouTube channel. ఈరోజు ఖమ్మంలో రంగోలీ కాంపిటీషన్ జరిగిందండి. అది కూడా మంత్రి గారి ఆధ్వర్యంలో, శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో. మొదటి 5 బహుమతులకి 30,000 నుంచి 10,000 వరకు, మిగతా 10 మందికి 5,000 చొప్పున అందజేశారు. సో ఈ రోజైతే ఈ ముగ్గులు ఎంతమంది వేశారంటే నేను చెప్పలేను. ప్రతి ఒక్క ముగ్గు కూడా ప్రతి ఒక్క డైమండ్ కింద వాల్యూ చేయొచ్చు. సో అంత నీట్గా ఉన్నాయి. మీరు వన్ బై వన్ చూడండి. చాలా అంటే చాలా బాగా వేశారండి. మేము కూడా దీనికోసమనే కలర్స్ ఇవన్నీ తెచ్చుకొని రెడీగా ఉన్నాము. ఎందుకంటే మేము కూడా వెళ్దామనేసి పాప అంటేను. సో సార్ కూడా ఇగో చిన్న చిన్న సైజు బస్తాలు అంటే నవధాన్యాలు అవన్నీ నింపుకోవటం కోసం అనేసి ప్రిపేర్ చేసుకున్నాము. కొంచెం ఎద్దుల బండి కూడా కార్డ్బోర్డ్ షీట్ తోటి ప్రిపేర్ చేశాము. సో ఇక్కడ ఏంటంటే గిఫ్ట్ వస్తుందని కాదు, ఇగో ఇక్కడ మనకి ఇది కొత్తగా నిర్మించిన రోడ్డు. సో ఈ సీసీ రోడ్డు మీదనే రంగోలీ కాంపిటీషన్ అనేది కండక్ట్ చేశారు. మీకు ఎంతమంది పార్టిసిపేషన్ చేశారో తెలుసా? షాక్ అవుతారండి, 800 మెంబర్స్. సో ఈ 800 ముగ్గులలో టాప్ 15 ముగ్గులు అనేవి ఎలా అనేది వాళ్ళు జడ్జెస్ అయితే చాలా అంటే చాలా కష్టపడి ఫైనల్గా చేశారు. సో ఇక్కడ ఏంటంటే ఒక సభలాగా ఏర్పాటు చేశారు. శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత వారి చేతుల మీదుగా అందరికీ నగదు బహుమతిని అందజేశారు. సో ఇదంతా కూడా ముగ్గులు మొత్తం వేసిన తర్వాత ఈ ముగ్గులన్నిటిని కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో పాటుగా వాళ్ళ సతీమణి కూడా చూసారండి. ప్రతి ఒక్క కంటెస్టెంట్ని మాట్లాడి అసలు ముగ్గు ఎలా వేశారు ఏంటి అనేది చెప్పేసి సారు మాట్లాడారు. అఫ్కోర్స్ నా ముగ్గు దగ్గర కూడా వచ్చి నన్ను కూడా అప్రిషియేట్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మరి ఇక్కడ ఇప్పుడు ఫర్దర్ ఏంటంటే మీకు ముగ్గులు చూపించబోతున్నాను. ఏ ముగ్గు నచ్చితే ఆ ముగ్గుని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం వేయవలసిన సందర్భం వచ్చింది కాబట్టి. సార్ కూడా ప్రతి ఒక్క మహిళ ఎలా గీసారు ఏంటి అని చెప్పేసి ఫైనల్గా అందరికీ బహుమతుల్ని డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఇక్కడ మొత్తం 20 ముగ్గులు అండి. దాంట్లో ఫస్ట్ 5 ఏమో 10,000 వరకు 30 నుంచి, మిగతా 10 ఏమో 5,000 చొప్పున ఇచ్చారు. ఎందుకంటే జనాలు నెక్స్ట్ ముగ్గుల నెంబర్ని బట్టి అమౌంట్ని కూడా పెంచడం జరిగింది. సో ఇందులో వీళ్ళందరూ కూడా ముగ్గులు వేసిన వాళ్ళ ఫ్యామిలీకి రిలేటెడే ఉన్నారు, కానీ సార్ వచ్చారని చూడడానికి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది. సో ఇందులో నేను ప్రతి ఒక్క ముగ్గును మీకు చూపించుకుంటూ వెళ్తున్నాను. సో మీకు ముగ్గు నచ్చితే బాక్స్ నెంబర్ ఏదైనా తెలిసినా కూడా ఏ ముగ్గు నచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. సో ఇక్కడ ప్రతి ఒక్క మహిళ యొక్క టాలెంట్ ఏంటి, తను ఎర్లీ మార్నింగ్ లేచి తన అంటే కలాప్ చల్లి ముగ్గు ఎలా పెడుతుంది, నెక్స్ట్ ఇంటిని ఎలా చక్కబెడుతుంది, రైతు అంటే ఎవరు, జవాన్ అంటే ఎవరు, అసలు ప్రతి ఒక్కళ్ళ వ్యవస్థలు ఎలా ఉంటాయి, అసలు కుల వ్యవస్థ ఏంటి, ఇలా ప్రతి ఒక్క దేవుళ్ళు అంటే ఏంటి, ఇలా ప్రతి ఒక్క దానికి రిలేటెడ్గా ప్రతి ఒక్క ముగ్గును వీళ్ళు వేసి చూపించారు. ఎస్పెషల్లీ సంక్రాంతికి రిలేటెడ్ కానీ, నెక్స్ట్ పార్టీ పరంగా వేసిన వాళ్ళు కానీ, ఇలా చాలా ముగ్గులు అనేవి నేను చూశానండి. సరే, ఏ ముగ్గు ఏ విధంగా వేసినప్పటికీ ఆ కలర్ని నింపే విధానము, ఆ ముగ్గుని డిజైన్ చేసే విధానము, ఇంకా ఎస్పెషల్లీ మెలిక ముగ్గులు, ఇలాంటి అన్నీ కూడా నన్ను చాలా అలరించాయి. సో that నేను ఈ వీడియోని మీకు చూపించాలని అనుకుంటున్నాను.
ప్రతి ఒక్క ముగ్గులో ఏదో ఒక కొత్తదనం అనేది నాకు అనిపించింది. నాకు అనిపించిన విషయం ఏంటంటే ఇన్ని ముగ్గులు అసలు వీళ్ళు ఎలా నేర్చుకున్నారు, నేను ఇంకా చాలా ఇంప్రూవ్ అవ్వాలి అనే విషయం అయితే నాకు చాలా బాగా తెలిసింది. ఎందుకంటే అసలు ఏ ముగ్గుని మనం ఇది బాగలేదు అని చెప్పడానికి లేదు, ప్రతి ఒక్క ముగ్గు కూడా అంత ఇన్నోవేటివ్గా అనిపించింది నాకు. అసలు వీళ్ళకి ఇంత టాలెంట్ ఎలా వచ్చింది, ఇందులో అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ ముగ్గుకి చదువుకు సంబంధం లేదన్న విషయం అయితే నాకు క్లియర్ కట్గా తెలిసింది. ఎందుకంటే వాళ్ళే మెలికలు బాగా వేస్తున్నారు, వాళ్ళ రైటింగే బాగుంది. మరి ఇక్కడ చూడండి, మతాల ఐక్యత గురించి, ఉచిత విద్యుత్ ఆట, కొన్ని ఉద్యోగాలు, అంటే ఇక్కడ థీమ్ కాన్సెప్టెడ్గా ఉంది, అంటే పార్టీకి రిలేటెడ్గా అండ్ ఫెస్టివల్ రిలేటెడ్గా. ఇక్కడ కూడా కోడి పుంజుల్ని కానీ, సన్నాయి, డోలు, ఇంకా ప్రతి ఒక్కటి అప్పలు చేయటం, పిండి వంటలు, రైతుని, వరిని, వరి నారుని, నవధాన్యాలు, హరిదాసు, ఫార్మర్ అనేటోళ్ళు, భోగి మంటలు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా దేన్ని వదలకుండా ప్రతి ఒక్క ముగ్గులో చూపించారండి. అదే చాలా ఇన్నోవేటివ్గా అనిపించిన విషయం. సరే, మీకే ముగ్గు నచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. సో ఇక్కడ చూడండి, రైస్ తోటి కంప్లీట్గా వేసినట్టున్నారు, కలర్లో వేసి వాళ్ళ వాళ్ళ వస్తువులు అనేవి బాక్స్కి రైట్ సైడ్లో పెట్టుకున్నారు. ఇక్కడ 800 బాక్సులు అండి. సీసీ రోడ్డుకి ఎన్ని వైపులా అన్ని బోత్ సైడ్స్ గీసేశారు. సో అన్నీ అయితే నేను షూట్ చేయలేదు, కానీ మీకోసం ఒక 300 వరకు అయితే ముగ్గులు చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సో ఇక్కడ చూడండి, పొంగల్ రిలేటెడ్గా ఇక్కడ మెలిక ముగ్గు ప్రతిభ కనిపిస్తుంది. సో ముగ్గులన్నీ వేసిన తర్వాత ఇక చుట్టూ తిరగడానికి మాకు ఒక అర్ధ గంట దాకా పట్టింది. అన్ని ముగ్గులు మేమేసి ఒక ముగ్గు కాకుండా అన్ని ముగ్గులు చూడాలి కదా. సో అందరూ కూడా ఇక్కడ ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఎవరెవరు ఎలా వేశారని చెప్పేసి చూశారు. నెక్స్ట్ శ్రీనివాస్ రెడ్డి సార్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ మేడం కూడా అన్నీ కూడా చూసేసి ప్రతి ఒక్కరితో మాట్లాడి అసలు దీంట్లో థీమ్ ఏంటి అని చెప్పేసి అడిగారు. దీంట్లో టీచర్స్ కూడా మార్క్స్ వేయడానికి అయితే 10 రౌండ్లు వేశారండి. అంటే వాళ్ళకి చెప్పాం కదా, ఇన్ని ముగ్గులలో 20 టాప్ 20 తీయాలంటే ఎవరికైనా చాలా కష్టతరమైన విషయమే. ఇక్కడ చూడండి, కలాబ్ కూడా చల్లారు. సీసీ రోడ్డు మీద కలాబ్ చల్లి ముగ్గులు పెట్టేశారు. ఇక్కడ ఆరెంజ్ బ్లూ ఎల్లో కాంబినేషన్లో చూడండి ముగ్గు ఎంత బాగుందో. నవధాన్యాలు అసలు ఒక్కరు పెట్టి ఇంకొకరు పెట్టలేదని కాదు. సో రైతే రారాజు అని చెప్పేసి జై జవాన్ జై కిసాన్ అని ఇలా కొటేషన్స్ రావటం, నెక్స్ట్ సేవ్ గర్ల్ చైల్డ్ అని, సేవ్ ట్రీస్ అని, నెక్స్ట్ సాయిల్ లేని మనం లేవని చెప్పేసి ఇలా చాలా చాలా మంచి మంచి కొటేషన్స్ కూడా రాశారు. ఇంకా ఇట్లాంటి పెద్ద పెద్ద మెలిక ముగ్గులు వేసి చాలా నీట్గా అంటే ఆ బాక్స్కే అందాన్ని తీసుకొచ్చారండి. సో ఒక పండగ వాతావరణం అనేది ఈ ముగ్గుల పోటీలో అయితే నాకు అనిపించింది. ఈ ముగ్గు చూడండి, అసలు వాళ్ళకి ఎంత టైం పట్టింది, అసలు 45 minutes to 1 hour అన్నారు. అంత టైం మించిపోయినట్టుంది అనిపించింది. అంత పెద్ద ముగ్గులు కూడా వీళ్ళు విత్ ఇన్ షార్ట్ టైంలో వేయగలిగారండి. చాలా ఎంత మంచి టాలెంట్ ఉందని అసలు మహిళల్ని ఎవరు గుర్తించరు, కానీ ఇంత మంచి టాలెంట్ ఉంది ఒక్కొక్కళ్ళకన్నా నాకు చాలా అనిపించింది. అందులో మేము కూడా ఉన్నామనుకోండి. ఎనీవే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ ప్రతి ఒక్క ముగ్గును మీరు తప్పకుండా చూడండి. మనం ఈరోజు రేపు ఎల్లుండి వేయవలసిన ముగ్గులు ఇక్కడ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇక్కడ పొంగల్ కోలంకి రిలేటెడ్గా, నెక్స్ట్ ఇక్కడ స్టార్ ఒకటి వేశారు, ఇక్కడ లోటస్, ఇక్కడ కూడా సంక్రాంతి కోలంకి రిలేటెడ్గా, అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా మెలిక ముగ్గులు. సో ప్రతి ఒక్కటి కుల మతాలు భేదాలు లేకుండా మెలిక ముగ్గులని, చుక్కల ముగ్గులని, డిజైన్స్ అని, నెక్స్ట్ ఇక్కడ ఫార్మర్కి రిలేటెడ్ ఐటమ్స్ అన్ని పెట్టడం, పేపర్ మీద కొటేషన్స్ రాయటము, చుట్టూ కూడా డెకరేషన్ చేయటం, అది ఫ్లవర్స్తో కానీ లేకపోతే లీవ్స్తో కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేశారండి. సో మీకు నచ్చితే మీరు మాత్రం తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇవన్నీ చూసిన తర్వాత ఇక మనకి ఎందుకు అనిపించదు, మనం కూడా రంగోలీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలనే విషయం మనందరికి కూడా అర్థమవుతుంది కదా. సో అట్లీస్ట్ మనం మన వాకిట్లో ముగ్గు వేసుకున్నా కూడా మనం ఏదైతే కల్చర్ని మర్చిపోతున్నామో దాన్ని గుర్తు చేసుకున్నట్లుగా ఉంటుంది. సో అందరం కూడా ఇలా ముగ్గులు వేయటం వల్ల ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, బాడీకి ఫిట్నెస్ ఉంటుంది, ప్లస్ మన కల్చర్ ఏంటనేది మనకి అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం ఇలా వేయటం చాలా బాగుంటుంది. వీళ్ళెవరో ఒక లేడీని వేశారు వరిని కోసినట్టుగా. ఇక్కడ సంక్రాంతి అంటే నూతన క్రాంతి అని చెప్పేసి సంక్రాంతి గురించి గొప్పగా వివరించారు. ఇక్కడ కూడా అప్పాలు అన్నీ కూడా పెట్టారు. ఏదో చిన్న మెలిక ముగ్గు, నెక్స్ట్ ఒక లేడీ దీపం పెడుతున్నట్లుగా, నెక్స్ట్ ఒక కోలం, హ్యాపీ పొంగల్ అట. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకా రిపీటెడ్ రిపీటెడ్ ముగ్గులు అనేవి వచ్చాయి, కానీ ఆ రిపీటెడ్ రిపీటెడ్లో రిపీట్ అయినట్టే తెలియట్లేదు, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే విధంగా ఉంది ప్రతి ఒక్క ముగ్గు కూడా. సో మీకు కూడా నచ్చింది కదా, నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇంతకుముందు వాళ్ళు వేరే చోట వేసిన వాళ్ళ దగ్గర కొన్ని ముగ్గులలోనే నేను ఒక 5-6 బెస్ట్ అని అనిపించినాయి, కానీ దీంట్లో మాత్రం అసలు ఏది బెస్ట్ అనేది కూడా తెలియట్లే, అంత బాగున్నాయి. సో ఇక్కడ సర్కిల్ ఒకటి ఫ్లాగ్ రిలేటెడ్ గీసేసి ఒక రైతుని, నెక్స్ట్ నవధాన్యాలు పిండి వంటలు చూపిస్తూ వరి నారు కూడా పెట్టేశారు వీళ్ళెవరు. ఇక్కడ జై జవాన్ జై కిసాన్తో పాటుగా జై కాంగ్రెస్ అని కూడా రాశారు, హస్తం గుర్తని. ఇది కూడా ఒక వెరైటీగా ఉంది. ఇక్కడ గిఫ్ట్లు అనేవి కొన్ని అంటే ఎలా ఇచ్చారు, అసలు ఎవరికి ఇచ్చారు అనేది కూడా నాకు అర్థం కాలేదు ఫైనల్ అనౌన్స్మెంట్లో. అమ్మో వీళ్ళకి వచ్చిందా వాళ్ళకి వచ్చిందా అనిపించింది. అయ్యో కొంతమందికి ఎందుకు రాలే అంత బాగుందని కూడా అనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్గా ఉంది, ఎక్స్పెక్టెడ్గా కూడా ఉన్నాయండి. నవధాన్యాలు అయితే పోసారు చూడండి, గడ్డి మోపాట, నెక్స్ట్ ఎద్దుల బండి, ఇలా రకరకాలుగా ఇన్నోవేటివ్గా చాలా కింద కూడా చాక్పీస్తో రాశారు. కొంతమంది రైతు భూమిని కాపాడుతాడు, సైనికుడు దేశాన్ని కాపాడుతాడు, జై జవాన్ జై కిసాన్ అని. ఇక్కడ పింక్, ఆరెంజ్, బ్లూ ఇవి చాలా బాగా కొట్టొచ్చిన కలర్స్ అన్నట్టు ఇవి ఎక్కువగా వాడారు, ఎల్లో కూడా. సో ఇక్కడ ఒక రైతు వరిని పట్టుకున్నట్టుగా, ఇక్కడ ట్రక్లో ఎక్కించినట్టుగా ఒక కోడి పుంజును ఇలా కూడా చూపించారు. సంక్రాంతి శుభాకాంక్షలతోటి ఒక మెలిక ముగ్గు ఇలా వేశారు. దీంట్లో బంతిపూలతో డెకరేషను, చిన్న కలర్స్ ఉన్నా లేకపోయినా ఆ డబ్బాని మాత్రం వాడుకోవటంలో వీళ్ళ ప్రతిభ వేరే లెవెల్గా ఉంది. గాలిపటాలు, చెరుకు గడలు, హరిదాసు ఇలాంటివన్నీ. ఇక్కడ ఈమె ఫ్లాగ్ పట్టుకున్నట్టు, ఇక్కడ కొన్ని quotations, save trees save girls అని అమ్మవారి బొమ్మ వేయటం.
నెక్స్ట్ ఇక్కడ గర్ల్ చైల్డ్ని ప్రొటెక్ట్ చేసినట్టుగా, నెక్స్ట్ ఇక్కడ ఒక లోటస్ని జవాన్ లేకపోతే దేశానికి రక్షణ లేదు అని చెప్పేసి ఒక చిన్న హట్ వేసేసి, ఇలా చిన్నపిల్లలు కూడా అండి, అంటే పెద్దవాళ్ళతో పాటు స్కూల్ పిల్లలు కూడా హాలిడేస్ కదా, ఆ స్ట్రీట్లో ఉన్న చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా పెద్దవాళ్ళతో పాటు సమానంగా మొత్తం కూడా గీశారు. ఇది కూడా టాప్ 10లో ఉన్నటువంటి ముగ్గులు ఇవి. చూడండి ఎంత నీట్గా ఉందో, ఏదో మనం ఒక పేపర్ మీద స్కెచెస్తో వేసినట్లుగా ఉన్నాయి కదా. సో నాకు కూడా అట్లనే అనిపించింది. అసలు ఇది వీడియో తీస్తుంటే నా కాళ్ళే నొప్పులేసాయండి, అంటే అంత దూరం వెళ్ళి నడుచుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయాలంటే. కానీ 800 అయితే నేను కవర్ చేయలేకపోయాను. అఫ్కోర్స్ డ్రోన్తో ఏమన్నా కవర్ చేశారేమో అనిపించింది, కానీ నాకు తోచినంత వరకు మీకు చూపించాలన్న ఇంటెన్షన్ తోటి ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, రైతుకు నష్టము సంథింగ్ ఏదో రాశారు, జై పొంగులేటి శ్రీనన్న అని కూడా రాశారు. సో ఇక్కడ పార్టీకి రిలేటెడ్ అవ్వటం వల్ల ప్రైజ్ మనీ ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువ మంది వచ్చారేమో అని అనిపించింది నాకు. ఇందులో ముగ్గు వేశారు, ప్రతి ఒక్కరు వేశారు. ఇక్కడ చూడండి చిన్న రథం ముగ్గు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా చిన్న చిన్న కోలమ్స్, చిన్న డిజైన్స్, ఏ బాక్స్ని వదలలేదు. ఇక్కడ చిన్న ముగ్గుల కంటే పెద్ద ముగ్గులు అనేవి నాకు ఎక్కువగా కనిపించాయండి. చిన్న చిన్న ముగ్గులు ఏంటంటే ఎవరో చిన్న పిల్లలు వేశారు. అందులో కొంతమంది ఒక 3-4 గర్ల్స్ అయితే ఇగో ఇలాంటి పెద్ద పెద్ద ముగ్గులు వేశారు. వాళ్ళ చుట్టూ డెకరేషన్ చూడండి, అసలు పెద్దవాళ్ళకంటే ఎక్కువ డెకరేషన్ చేశారు. ఇక్కడ కుండ కానీ సంక్రాంతి శుభాకాంక్షలతో ఒక రథము, డోలు, సన్నాయి, ఇక్కడ ఇందిరమ్మ ఇల్లంట, ముంగిట్లో ముగ్గులు, రైతు భరోసాట, కొన్ని స్కీమ్స్ రాశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ దీపం పెడుతున్నట్టు, ఇక్కడ హ్యాపీ పొంగల్ అని హరిదాసుని చాలా నీట్గా వేశారు. ఇక్కడ వీళ్ళకి వచ్చిన గిఫ్ట్లు అనేవి ప్రతి బాక్స్లో గ్రీన్ కలర్ డబ్బా కనిపిస్తుంది కదా మనకి. సో ఇలానే చాలా అంటే ఇది కూడా చాలా ఇన్నోవేటివ్గా ఉంది కదా మెలిక ముగ్గు. మెలిక ముగ్గుకు ప్రియారిటీ అని కాదు, ఇక్కడ డిజైన్ వేసినప్పటికి కూడా నీట్గా ఉన్న వాళ్ళకు కూడా ప్రైజెస్ అనేవి రావడం జరిగింది. చుక్కల ముగ్గు, మెలిక ముగ్గు అని కాకుండా థీమ్ ఓరియంటెడ్గా చూసారు, పార్టీ ఓరియంటెడ్గా చూసారండి గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు. ఇది మాత్రం నేను చెప్పగలను. సరే, ఏదేమైనప్పటికీ ముగ్గు అంటే ముగ్గే కాబట్టి ఎలా కలరింగ్ చేశారనేదే నేను చూశాను. సో ఇక ఇక్కడ చూడండి డిజైన్ వేశారు. ఇక్కడ చూడండి అలంకరణ ఏ విధంగా చేశారో. సో ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఇక్కడ మీరు మాత్రం ముగ్గు చూసుకుంటూ వెళ్ళండి. బ్లూ కలర్తో, నెక్స్ట్ పింక్ కలర్ తోటి. ఇప్పుడైతే బాక్సెస్ ఎన్ని వచ్చినాయి, 230, ఇలా 232, అంటే అటు ఇటు ఉల్టా పల్టా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏమేమి ముగ్గులు వస్తున్నాయో మీరు చూసుకుంటూ వెళ్ళండి. హ్యాపీ పొంగల్. సో వీళ్ళందరూ కూడా నాకు లాగానే వీడియో తీసినట్టు వాళ్ళు కూడా తీసుకుంటూ వెళ్తున్నారు. సో నచ్చినాయి అని అనుకుంటున్నాను.
చాలా అంటే చాలా బాగా వేశారండి. చిలకల ముగ్గు, అమ్మో నా చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ వేసేది. హస్తం గుర్తే వేశారు వీళ్ళు, జై శ్రీరన్ అంట. సో ఇక్కడైతే ఒక ఆర్ట్ చూసినట్టుగా ఉంది. చుట్టూ నవధాన్యాలు పెట్టి సంక్రాంతి శుభాకాంక్షలు, welcome అని చెప్తూ. ఇక్కడ ఎవరో చిన్న పాప వేసింది ఈ ముగ్గు. ఇక్కడైతే ఒక పాపను పట్టుకున్నట్టుగా, ఇక్కడ ఫ్లవర్స్, ఇక్కడ చిన్న మెలిక ముగ్గు, ఇక్కడ కూడా చిన్న మెలిక ముగ్గు, ఇక్కడ ఒక ఆవు, డోలు, సన్నాయి. అబ్బా ఇది ఎంత బాగుందో చూడండి, గ్రీన్ అండ్ గ్రీన్ అన్నట్టు. సో ఇక్కడ మంటలు, భోగి మంటలు, కుండ ఇవన్నీ. ఇక్కడ కూడా చూడండి హస్తం గుర్తు మధ్యలో రైస్తో వేశారు, చుట్టూ మెలిక ముగ్గు వేశారు చుక్కలతోటి, గాలిపటాలు, డోలు, సన్నాయి. అసలు ఏ ముగ్గులో ఏమున్నాయా చూడండి, ప్రతి ఒక్కటి ఉంది కదా ప్రతి ఒక్క ముగ్గులో. మరి ఇంతమంది అసలు రావటమే, అసలు నేను అనుకున్నా ఒక 100 to 200 మెంబర్సే వచ్చి ఉంటారు అనుకున్నా, కానీ 800 మెంబర్స్ that వాళ్ళతో పాటుగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. అసలు ఒక జాతరలాగానే అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి వీళ్ళందరూ వేసిన వాళ్ళు కూర్చున్నారు, ఇంకెప్పుడు అనౌన్స్మెంట్ ఎంతసేపు జరుగుతుంది అన్నట్టు చాలామంది వెయిట్ చేశారు. సో మీరందరూ అయితే మంచిగా చూసారు ముగ్గులని అనుకుంటున్నాను. ఏదో ఒక ముగ్గు అయితే మీకు నచ్చింది అనే ఇంటెన్షన్ తోటి అయితే వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ నెంబర్ అయితే 300 క్రాస్ అయింది. మరి నేను అన్ని వీడియోలో చూపించానో లేదో నాకైతే తెలియదు కానండి, 800 అయితే నేను చూపించలేకపోయాను. అన్ని ముగ్గులు వేస్తే చాలా కష్టమే. ఇంకా ఇది ఒకే రోడ్డు బార్గా ఉంది, నేను ఇంకా అటువైపు వెళ్ళలేదు. సో ఇక్కడ చూడండి కొన్ని ముగ్గులు 329 అంట, 331. సో అలా బాక్సెస్ నెంబర్ అటు ఇటు ఇచ్చారు కాబట్టి నేను ఇలా తీసుకుంటూ వెళ్ళాను. మీకు నచ్చితే మాత్రం వీడియో ఒక లైక్ అయితే చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇంకెప్పుడైనా కూడా రంగోలీ కాంపిటీషన్స్ ఎక్కడైనా జరిగితే మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఈ విధంగా ఉంటున్నాయి. అంటే ఒక బాక్స్ని ఎలా నింపాలి, ఎలా కలరింగ్ వేయాలి, ఎలా థీమ్ ఎలా ఉండాలి అనేది చెప్పేసి మీకు ఈ వీడియో చూస్తే క్లియర్ కట్గా తెలుస్తుంది. సో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఇది కొత్తగా నిర్మించిన ఒక రోడ్డు, దీంట్లో చూడండి కంప్లీట్ డిజైన్ కూడా వాడారు. కొన్ని డిజైన్స్ అచ్చులు దొరుకుతాయి కదా అవి. ఇక వీళ్ళైతే వీటి పార్టిసిపేషన్ గిఫ్ట్ తీసుకొని ఇక మాకు రాదులే అన్న డౌట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే సార్ స్పీచ్ వినడానికి అయితే వెళ్తున్నారు. నేను మాత్రం వీళ్ళ వెనక వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా బోత్ సైడ్ అటు ఇటు బాక్సెస్ ఇచ్చారండి రోడ్డుకి ఇరువైపులా. సో ఇట్లా మనకి ఇంకా ఎల్ షేప్లో ఉన్న రోడ్డుకి అటువైపులో కూడా ముగ్గులు ఉన్నాయి అన్నట్టు. సో వీళ్ళంతా వాళ్ళ థింగ్స్ పట్టుకొని కూర్చున్నారు, వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ని కూడా పట్టుకొని అలా కూర్చున్నారు. వచ్చి వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఏదైనా ఏమైనప్పటికీ కూడా ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మీరైతే లైక్ చేయండి తప్పకుండా. ఇక తనైతే నన్నే వీడియో తీస్తుంది అన్నట్టు చూస్తుంది ఒక ఆమె. సో మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ మీరైతే ఈ వీడియోని లైక్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఏదో ఒక వీడియో అయితే మీకు నచ్చి ఉంటుంది, అంటే I mean ఏదో ఒక ముగ్గు అయితే మీకు నచ్చి ఉంటుంది. ఆ ముగ్గు ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇది ఖమ్మంలో జరిగిందండి.
సో పొంగులేటి శ్రీనివాసరెడ్డిగారి చేతుల మీదుగానే నగదు బహుమతి అనేది అందరూ గెలుచుకున్నారు. ప్రతి ఒక్క మహిళతోటి సార్ వచ్చి మాట్లాడారు. అది చాలా గొప్ప విషయం అని నాకు అనిపించింది. తను మాట్లాడే విధానం కూడా చాలా బాగా నచ్చింది మా అందరికీ. సరే, పార్టీ పరంగా పార్టీ ఏదైనా కావచ్చు, కానీ మనిషి అని గుర్తించి దాంట్లో ముగ్గు ఎలా వేశారు, అసలు ఎట్లా వేస్తున్నారమ్మా ఏంటి అని అడిగారు చూసారు, అది చాలా బాగా నచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చూడండి, ముగ్గు అయిపోయిన తర్వాత ఇంకా సార్ ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు, ఎవరికి గిఫ్ట్ వచ్చింది, ఎవరికి ఆ 30,000 వస్తాయి, ఎవరికి ఆ 25,000 వస్తాయి అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నట్లుగా అనిపించింది. మొత్తానికైతే ప్రతి ఒక్కళ్ళు అయితే చాలా హ్యాపీగా అన్ని రకాల బహుమతుల్ని అందుకొని ఉన్నారు. అందులో నేను కూడా ఉన్నాను. సో వీడియో చూసినందుకు చాలా thank you so much అండి. మళ్ళీ ఒకసారి మీ అందరూ ఈ ముగ్గుల్ని ఏదన్నా ఒకటి నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి అని నేను కోరుకుంటూ, ఇంకా ఫర్దర్ ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం నేను ఇవి మళ్ళీ నెక్స్ట్ ఇంకేమైనా కాంపిటీషన్స్ అలాంటివి జరిగితే తప్పకుండా వీడియోస్ని యూట్యూబ్లో షేర్ చేస్తాను. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. సింపుల్గా స్క్రోల్ చేసుకుంటూ మాత్రం వెళ్ళకండి. Thank you so much. Thanks for.